ఈరోజు జనవరి ఫస్ట్ నూతన సంవత్సర సందర్భంగా మరి భీమవరం నియోజకవర్గం నుంచే కాకుండా జిల్లా నలుమూలల నుంచి వేలాది మందిగా వచ్చి శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా పార్టీలకు అతీతంగా ఎంతో అభిమానంతో, ప్రేమతోటి ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆప్యాయతల అనురాగాల్ని వాళ్ళ శుభాకాంక్షల ద్వారా తెలియజేయడం నాకు చాలా సంతోషం, ఆనందాన్ని కల్పించింది. నిజంగా పదవులు శాశ్వతమైనవి కాదు, కానీ ప్రజల గుండెల్లో ప్రేమ, అభిమానం శాశ్వతం అని చెప్పి ఈ కొత్త సంవత్సరం నిరూపించింది. నేను చాలా అదృష్టవంతుడిని. ఇన్ని వేల మంది అభిమానం, ప్రేమ పొందినందుకు నా జీవితం ధన్యమైందని భావిస్తున్నా. ముఖ్యంగా ఇటువంటి జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ అభిమానం, ఈ ప్రేమ చూసిన తర్వాత నాకు ఇంకా ఏదో ఏదో చెయ్యాలి అనే ఇంకా తపన మరింత పెరిగింది. నిజంగా ఈ విషయంలో ఎల్లప్పుడూ కూడా నా వెంట ఉండి నాకు అండదండలు ఇస్తూ నాకు ముందు నడిపిస్తున్న నా అభిమానులకి, శ్రేయోభిలాషులకి, అందరికీ కూడా, నా కుటుంబ సభ్యులకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదంతా కూడా నాకు భగవంతుడు మరి కల్పించిన, ఇచ్చిన అదృష్టంగా భావిస్తూ ఆ భగవంతునికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తు ఇరవై ఐదో సంవత్సరం మొత్తం జిల్లా ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందాలతో ఉండాలని, గతంలో వచ్చిన ఇబ్బందులు కానీ కష్టాలు కానీ ఏమన్నా ఉంటే కనుక ఇవన్నీ కూడా మర్చిపోయి నూతన సంవత్సరం నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభించి ఆనందకరమైన జీవితంతో, అలాగే ఆయురారోగ్యాలతో, సౌభాగ్యంతో వెల్లివిరియాలని జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున నా మీద ప్రత్యేకమైన ప్రేమాభిమానాలు చూపిస్తూ ఇక్కడికి విచ్చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను జీవితాంతం కూడా రుణపడి ఉంటానని, వారి అభిమానం వెలకట్టలేనిదని వారందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.